గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. గతంలో ఆల్రెడీ మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు భూ సేకరణకు రెండు రెండు వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఆ పనులు శరవేగంగా జరుగుతున్న తరుణంలో కేంద్రం కూడా తల వంగి తల వంచి ఎంపీ గారు కడియం కావ్య గారే గాని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే గాని, మన మొత్తం టోటల్ వరంగల్ జిల్లా శాసనసభ్యులే గాని, మంత్రులే గాని, అందరూ మన ఇన్ఛార్జి మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాని వీరందరూ కలిసి మన ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ మామునూరు ఎయిర్పోర్టు గత ముప్పై సంవత్సరాలుగా మూలనబడి ఉంది, ఈ మామునూరు ఎయిర్పోర్టును పునరుద్ధరణ చేయాలని కోరిన వెంటనే ముఖ్యమంత్రి వర్యులు పోరాడి కేంద్రంతో కొట్లాడి కేంద్రాన్ని మెప్పించి ఒప్పించి మెడలు వంచి ఈరోజు మన ఎయిర్పోర్ట్ని సాధించినందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన శాసనసభ్యులు నాగరాజ్ సార్ గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఎయిర్పోర్టే కాకుండా కోచ్ ఫ్యాక్టరీ, వ్యాగన్ ఫ్యాక్టరీ ఇలా మన అభివృద్ధిలో మన మన వర్ధన్నపేట ముందంజలో ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కృతజ్ఞతలు.